ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం పౌష్టికాహార పక్షోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని లక్ష్య సాధన దిశగా నిర్వహించారు. పోషక విలువలతో కూడిన పౌష్టికాహారం చేసే మేళ్లను వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపై ప్రత్యేక దృష్టి సారించిందని ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. పోషక విలువలతో కూడిన ఆహారమే ఆరోగ్య పరిరక్షణకు కీలకమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం పౌష్టికాహార పక్షోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని లక్ష్య సాధన దిశగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన పౌష్టికాహారాల ప్రదర్శనను తిలకించిన ఎమ్మెల్యే చంటి, మేయర్ నూర్జహాన్లు ఆహారాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పోషక విలువలతో కూడిన పౌష్టికాహారం చేసే మేళ్లను వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపై ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించే లక్ష్యంతో పౌష్టికాహారాన్ని అవసరార్థులకు అందించేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆలోచనల్లో తల్లులంతా భాగస్వాములవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ICDS PD K Sharada, corporation commissioner A Bhanupratap, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్నటువంటి ఆహారం, మనం తీసుకున్నటువంటి ఆహారంలో చాలా మార్పులు అనేవి వస్తున్నాయి. అంటే ముఖ్యంగా గర్భవతి అలాగే చిన్నపిల్లలు తీసుకోవాల్సినటువంటి ఆహారంలో వైవిధ్యమైనటువంటి ఆహారం తీసుకుంటేనే తల్లి బిడ్డ యొక్క ఆరోగ్యంగా ఉండగలుగుతారనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలని ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది జరుగుతుంది.
ఓకే అండి.
రెండు ఇదిగో ఈ మేడం గారు.
ఓకే అండి. Okay sir. Okay.
Party అదేవిధంగా మాతృమూర్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి ఆహ్వానం తెలుపుతూ,
కాకపోతే ఇప్పుడున్న ఆడవాళ్ళకి, పాతకాలపు ఆడవాళ్ళకి ఒక చిన్న వేరియేషన్ ఒకటే చెప్పగలుగుతాను. అది నాకు తెలుసు కాబట్టి మేము ప్రత్యక్షంగా చూసాం. గతంలో చిన్నప్పుడు మా చెల్లి ఉండేది, మా తమ్ముడు ఉండేవారు. మా అమ్మగారు ఎప్పుడైనా బయటకు వెళ్తే వాళ్ళ చిన్నపిల్లలప్పుడు పక్కింటి అమ్మ వచ్చి పాలు ఇచ్చేసేవారు వీళ్ళు ఏడుస్తుంటే. అట్లాగే వాళ్ళు బయటికి వెళ్తే మా అమ్మగారు వాళ్ళకి పాలు ఇచ్చేసేవారు. ఇప్పటి రోజుల్లో ఎవరో ఆడవాళ్ళకి వాళ్ళ బిడ్డలకే వాళ్ళు పాలు ఇవ్వడానికే చాలా బాధగా ఉంది. అంటే అది ఊరికి నేను గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఆ రోజుకి ఈ రోజుకి ఇప్పుడు ఏంటంటే ఏదో ఆరోగ్యం చెడిపోతుందనో లేకపోతే అందం తగ్గిపోతుందనో ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
మరి తరచుగా అనారోగ్యానికి గురవుతున్నారని ప్రభుత్వం గుర్తించి మరి వారికి పోషకాహారాన్ని అందించాలనే ఉద్దేశంతో మరి ఐసిడిసి ద్వారా మరి దాదాపుగా 8వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు, పక్షోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈరోజు ముగింపు సందర్భంగా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మనందరికీ కూడా తెలుసు, ఇప్పుడే పీడీ గారు వివరించడం జరిగింది. పోషక ఆహార లోపం వల్ల మరి పిల్లలు ఎదుగుదల తక్కువగా ఉండటం కానివ్వండి, వాళ్ళు రక్తహీనతకి గురవుతూ మరి ముఖ్యంగా పుట్టినేటటువంటి పిల్లలు సరిగ్గా బరువు ఉండకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా ప్రతి తల్లికి కూడా గర్భవతిగా ఉన్నప్పటి నుంచి కూడా బిడ్డకి చక్కటి పోషకాహారం అందినప్పుడే వారు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పుట్టిన తర్వాత కూడా తల్లి పాలు బిడ్డకి ఎంతో అవసరం. మరి అన్నీ కూడా అవగాహన చేసుకొని మీరందరూ కూడా మంచి పౌష్టికాహారం మీ అందరికీ కూడా అందించాలని ప్రభుత్వం ఉద్దేశం. మరి మీ ఇంటి దగ్గర అయితే మీరందరూ కూడా సరిగ్గా పోషకాహారం తీసుకోరనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి ఒక పూట మరి అందరికీ కూడా పోషకాహారాన్ని అందించే కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది. మరి మీరందరూ కూడా చక్కటి అవగాహనతో మంచి పోషకాహారాన్ని తీసుకొని మీరందరూ కూడా మరి ఇంకా తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజేసి వారందరూ ఆరోగ్యంగా ఉండేందుకు, భావి భారత పౌరులుగా మనం తీర్చిదిద్దేందుకు మరి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
మరి 7వ పౌష్టికాహార పక్షోత్సవం సందర్భంగా మరి ముగింపు ఈ రోజు చేస్తున్న సందర్భంగా మరి మీ అందరితో కూడా ఒక్కసారి పౌష్టికాహారం గురించి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు పౌష్టికాహారం వల్ల ఏ ఏ మేలు జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా చూశారు. గతంలో మరి 50 సంవత్సరాల క్రితం ఏ విధమైన పోషక విలువలు ఉండేవి, ఈ రోజు మరి పిల్లలు ఏ విధంగా ఉంటున్నారని మీరు అందరూ కూడా చూస్తున్నారు. తల్లిపాలు కంటే అసలు ఆరోగ్యం ఎందుకు ఇంకోటి లేదు. మరి పప్పు మా మహేష్ గారు మహిళలు ఏమన్నా అనుకుంటారన్న ఉద్దేశంతో పొడి పొడి మాటలుగా చెప్పారు. కానీ డెఫినెట్ గా అందం అనేది ఎవరికి కూడా, స్త్రీమూర్తికి ఎవరికి కూడా ఇదవదు. బిడ్డ భవిష్యత్తు కావాలనుకుంటే తల్లిపాలు ఇచ్చిన రోజునే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది అనేది సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ఆలోచన పెరుగుద్ది, ఆలోచన పెరిగితే మేధావి అవుతాడు. తల్లులంతా అదంతా గుర్తు పెట్టుకుంటే డెఫినెట్ గా పిల్లల పౌష్టికాహారం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటారు. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు వచ్చి తల్లి పాలు ఇవ్వకూడదు అన్న రోజున మనం బయట ఎవరికైనా ఉన్నప్పుడు దానికి ఏదైనా పెట్టించవలసిన పరిస్థితి వస్తే దానికి అప్పుడు ఏదైనా పోత పాలు పెట్టించడం జరుగుతుంది. కానీ డెఫినెట్ గా తల్లి కూడా పౌష్టికాహారం తింటూ ఉంటే ఆ సమస్య అనేది రాకుండా ఉంటుంది. మీ అందరూ చూసే ఉంటారు, ఇందులో చాలా పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు. మనం చిన్నప్పుడు మరి ఎప్పుడైతే 50 సంవత్సరాల క్రితం మరి ఉగ్గు గిన్నెలు ఉండే, ఏదన్నా మందు వచ్చిందని అంటే జబ్బు వచ్చిందంటే ఉగ్గు గిన్నెతో పోసేవారు. అసలు ఉగ్గు గిన్నెలు వాళ్ళు ఎక్కడా కనిపించట్లా.
అలాగే మరి శరీరానికి నూనె రాసి సున్నుపిండి పెట్టేవారు. వాళ్ళు ఎవరు పెడుతున్నారు? ఎవరు పెట్టట్లా. మరి చర్మ సమస్యలు రాకుండా ఉండాలంటే ఆ రోజుల్లో మనం అందరం ఈ రోజున 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నాం అంటే ఆ రోజున ఆ సూత్రాలు పాటించబట్టి మనం ఇలా ఉన్నాం. ఇవాళ ఉన్న వాళ్ళందరూ కూడా ఫాస్ట్ ఫుడ్స్ తింటూ అనేక సమస్యలు వచ్చు. రోజు హాస్పిటల్కి తిరిగే వాళ్ళు 20 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్న పిల్లలు కూడా ఇవాళ ఏదో జబ్బు వచ్చిందనే ఉద్దేశంతో హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నారు. మనం 20 ఏళ్ళు 25 ఏళ్ళు పెరిగినప్పటికీ ఆ రోజున ఏదైనా వస్తే ఒక జ్వరం తప్పితే రెండోది వచ్చేది అనేది కాదు. అలాగే వాడకాలు కూడా అనేక విధాలుగా పెరిగిపోవడం జరిగింది. అలాగే ప్లాస్టిక్ లో ప్రతిదాన్ని కూడా ప్లాస్టిక్ డబ్బాలో, ప్లాస్టిక్ కవర్లో, ఏది చూసినా సరే ప్లాస్టిక్ ప్లేట్లలో తినడం అలవర్చుకుంటున్నారు. వేడి పదార్థం ప్లాస్టిక్ తగిలితే ఎంతో కొంత అది శరీరానికి తగులుతుంది, అది ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉండదు. కానీ దాన్ని నిరోధించడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.